Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఇస్రో నుంచి అయితే మనకు అప్రెంటిస్షిప్ అయితే స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ అయిన అప్లికేషన్ అయితే డీటెయిల్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెక్నికల్ ఉంది, అలాగే మీకు నాన్ టెక్నికల్ కూడా ఉంది. వెంటనే మీరు అప్లై చేసుకోండి. మీకైతే వెబ్సైట్లో అయితే నేనైతే చూపిస్తాను. అలాగే మీరు ఈ వెబ్సైట్ లింక్ కావాలంటే మన సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే మన వెబ్సైట్లోనే కనపడుతుంది. అలాగే మీరు అక్కడ నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు, లేకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేనైతే మెన్షన్ అయితే చేస్తా. మీరు అక్కడ నుంచి అయినా కూడా డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి ఆ లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి ఇస్రో నుంచి అయితే మీకైతే ఒక అప్లికేషన్ అనేది వచ్చింది. ఈ అప్లికేషన్ ద్వారా మీరైతే అప్రెంటిస్షిప్స్ ఒక 12 మంత్స్ అయితే చేస్తారు. దరఖాస్తు చేసుకోవడానికి అయితే మీరు మధ్యప్రదేశ్, రాజస్థాను, అలాగే మీకు ఎక్కడైనా సరే మీకు ఏ లొకేషన్లో కావాలని కూడా గోవా, గుజరాత్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, రాజస్థాను ఇట్లా మీకు ఎక్కడైనా చేయొచ్చు. అప్రెంటిస్షిప్స్ కాబట్టి మీకైతే ఒక 12 మంత్స్ అయితే ఉంటుంది. అలాగే 12 మంత్స్లో మీకైతే ట్రైనింగ్ స్టైఫండ్ కూడా ఇస్తారు. అలాగే 60% మార్క్స్ కూడా ఉండాలి. డిప్లొమా, డిగ్రీ, ఐటిఐ ఉన్న చేసిన వాళ్ళంతా ఎలిజిబుల్. అలాగే తర్వాత వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి నవంబర్ 14 నుంచి అయితే స్టార్ట్ అయింది. ఎండింగ్ వచ్చేసి డిసెంబర్ 4కి అయితే మనకైతే క్లోజ్ అవుతుంది. గ్రేడ్ మీకు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్స్ అయితే ఎవరైతే బీఈ, బీటెక్ గ్రాడ్యుయేషన్ చేసింటారో 60% ఉండే వాళ్ళకు, అంటే ఏ ఫీల్డ్ అయినా సరే electronics, communication engineering, mechanical engineering, అలాగే computer science and computer science, computer IT related వాళ్ళు, అలాగే electrical engineering, civil engineering, architecture, BCom, BCA, library information science, అలాగే బ్యాచులర్ ఆఫ్ సోషల్ వర్క్, అలాగే BA Hindi and English. Stipend వచ్చేసి మీకు ఎంత ఇస్తారంటే పర్ మంత్ వచ్చేసి స్టైఫండ్ వచ్చేసి 12,300 రూపాయలు ఇస్తారు. అలాగే టెక్నీషియన్ అప్రెంటిస్షిప్ అంటే ఈ టెక్నీషియన్ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు డిప్లొమా ఫస్ట్ క్లాస్లో అంటే ఎవరైతే డిప్లొమా పాస్ అయి ఉంటారో వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ అనేది మీరు నేనైతే లింక్ అయితే లాస్ట్లో అయితే చూపిస్తాను, మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే పోస్టులు వచ్చేసి మీకు డిప్లొమా చేసిన వాళ్ళకు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్, అలాగే mechanical, computer engineering, IT, electrical, civil. Stipend వచ్చేసి 10,900 ఇస్తారు పర్ మంత్. మళ్ళీ దీంట్లో మూడో పోస్ట్కి వచ్చేసి ఎస్ఎస్సి లేదా ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి గ్రేడ్ 3 కిందికి వస్తుంది ఇది. పోస్ట్ కోడ్ వచ్చేసి 17. అంటే మనం ఇక్కడ పోస్ట్ కోడ్లు అన్నీ పెట్టాం కదా, ఈ పోస్ట్ కోడ్లకు మాత్రమే మీరు చూసుకొని అప్లై చేసుకోవాలి. ఒక్కొక్కటి స్లోగానే చెప్తున్నాను కాబట్టి. అలాగే వచ్చేసి మీకు 10th class base పైన ఇవన్నీ చేసుకోవచ్చు. సిఓ, పిఏ, మళ్ళీ తర్వాత వర్క్ టెక్నీషియన్, అలాగే పెయింటరు, ఇవన్నీ 10th class base పైన మీకు 10th చదివితే చాలు. మినిమం కొంతమందికి అయితే 10th లేకుండా కూడా అప్లై చేసుకోవచ్చు. లైక్ పెయింటరు ఇవి కూడా అప్లై చేసుకోవచ్చు. ఐటిఐ మీరు మినిమం అనేది 10th అనేది అయిపోయి ఉండాలి అని చెప్పారు. మీరు గుజరాత్ ఇన్స్టిట్యూట్ వాళ్ళైతే మిమ్మల్ని అయితే అరేంజ్ చేస్తున్నారు. ఇవన్నీ స్టైఫన్ వచ్చేసి 10,560 రూపాయలు ఇస్తారు. స్టైఫన్ కలుపుకొని మీకు ఇంకా అనేసి అంటే ఇక్కడ 79 ఇచ్చారు కదా పోస్టు, 18 కూడా కలుపుకొని మనకు 11,040 రూపాయలు అయితే వస్తుంది. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 28 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. టెక్నీషియన్ గ్రేడ్ అప్రెంటిస్షిప్స్కి వచ్చేసి 18 నుంచి 35. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి మనకు 5 ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ వాళ్ళకి ఫర్ గవర్నమెంట్ రూల్ అంటే 10 ఇయర్స్ అనేసి మనకైతే ఉంది. మెరిట్ ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో అంటే డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ పర్సంటేజ్ ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషను, మెడికల్ ఫిట్నెస్, అలాగే అప్రెంటిస్షిప్స్, అలాగే ఇస్రో మీద మీకు ఎలా మీకు ఆమె ఏమేమి ఉన్నాయి అనేసి సెలెక్షన్ ప్రాసెస్లోనే చెప్తారు మీకు అన్ని డీటెయిల్స్ అన్ని. మీకు వచ్చేసి దరఖాస్తు చేసుకున్నప్పుడు మీ మెయిల్ ఐడి, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు కదా, దాన్ని బట్టి అయితే మనకైతే ఉంటుంది. ఆన్లైన్లో ఫామ్ కూడా మనమైతే తీసుకొని వెళ్ళాలి. సబ్మిట్ చేసిన ఫామ్ కూడా తీసుకొని వెళ్తే మనకైతే ఉంటుంది. అలాగే 14 నెంబరు డిజిటల్ నెంబర్ కూడా వస్తుంది. ఆ నెంబర్ కూడా మీరు ఎంటర్ చేయాలి. అలాగే మీకు అప్రెంటిస్షిప్స్ ప్రింట్అవుట్ కూడా తీసుకొని పోవాలి. అంటే ఈ అప్లికేషన్ తప్పనిసరి ఖచ్చితంగా అయితే తీసుకొని పోవాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సమయంలో ఒరిజినల్ తీసుకొని వెళ్ళాలి. ఏమేమి తీసుకొని పోవాలంటే date of birth proof, 10th class, అలాగే 12th marks మేము, అలాగే degree, diploma, ITI certificates, caste, OBC certificate, Aadhaar card, disability certificate ఎవరైతే డిజేబిలిటీ పర్సన్స్ అప్లై చేసుకుంటున్నారో. అలాగే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ప్రైవేట్ డిగ్రీ శాండ్విచ్ కోర్స్ అర్హతలు కాదు. అంటే మనము ప్రైవేట్ డిగ్రీ ఎవరైనా చేస్తారు కదా వాళ్ళు, అలాగే ఓపెన్ ఇంటర్ వాళ్ళు అట్లా చేసిన వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. రెగ్యులర్గా ఎవరు చదివిటారో వాళ్ళు మాత్రమే. అలాగే వచ్చేసి నవంబర్ 2022 తర్వాత పూర్తి చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అంటే 2022లో కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే. మళ్ళీ 1 ఇయర్ కంటే తక్కువ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండేవారు కావాలి అంటున్నారు. ఎలిజిబుల్ కారు అంటున్నారు 1 ఇయర్ కన్నా తక్కువ. అంటే ఇప్పుడు 2022 కదా, 2025 3 సంవత్సరాలు కదా, 3 సంవత్సరాలు మీకు ఒక సంవత్సరంలోనే జాబ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి.
అలాగే వచ్చేసి మీకు మొత్తం అన్ని డీటెయిల్స్ అనేది చెప్పాను కదా. మీకు apply now అని కొడితే మీకు సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సైట్ ఇలా ఓపెన్ అయినప్పుడు చూపిస్తాను. ఈ సైట్ అనేది ఇలా ఓపెన్ అయింది కదా, ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినాక మీకు ఆ ఫామ్లన్నీ కరెక్ట్గా మనము ఒక పీడిఎఫ్ కన్వర్ట్ చేసుకొని ఆ పీడిఎఫ్ అనేది మనము ఇంటర్వ్యూకి ఎవరైతే సెలెక్ట్ అవుతారో మెరిట్ లిస్ట్ అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లింక్ కావాలంటే మేము ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నేను వచ్చేసి షేర్ చేస్తాను. షేర్ చేసి కాపీ చేసుకొని పెట్టుకొని ఉంటాను. మనం వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఆ లింక్ అనేది అక్కడ పెడతాను. మీరు అక్కడ నుంచి మీరు ఈ లింక్ని క్లిక్ చేసుకొని డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఆల్ the best guys మీ అందరికీ. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. పూర్తిగా వీడియో వినిన తర్వాత అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి.